దానితో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడాలి. కాంగ్రెస్ ఎమ్మెల్యే కోటా అభ్యర్థుల ఖరారు, addanki dayakar, Balmuri వెంకట్లకు ఛాన్స్, సమాచారం ఇచ్చి నామినేషన్లకు సిద్ధం కావాలని చెప్పిన అధిష్టానం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనుక. సో మొత్తానికి అద్దంకి దయాకర్కు సంబంధించి ఒక అంశాన్ని అయితే మనం తెర మీదకి తీసుకురావచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో బల్మూరి వెంకట్ ఎన్ఎస్యుఐకు సంబంధించి అధ్యక్షుడిగా కొనసాగుతూ నిరుద్యోగుల పక్షాన పోరాటం చేసిండు. addanki dayakar అన్న అనేక తన యొక్క గొంతుకతోని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తాను కూడా ఎంతో కొంత ప్రజలలో చైతన్యం తెచ్చే ప్రయత్నం వీళ్ళిద్దరైతే చేసిర్రు. కాబట్టి వీళ్ళిద్దరితో పాటుగా ఇప్పుడు Osmania university, Kakatiya university, Satavahana university, యూనివర్సిటీలలో ప్రప్రథమంగా ఆ ఉస్మానియా యూనివర్సిటీకి ఎంత పేరు ఉంటుందో కాకతీయ యూనివర్సిటీకి కూడా అంతే పేరు ఉంటుంది. మరి ఒకటే యూనివర్సిటీకి ఎప్పటికీ ప్రాధాన్యత ఇవ్వడంతో మిగతా యూనివర్సిటీల పరిస్థితి ఏంది అనేది కూడా క్వశ్చన్ మార్కుగా మారిపోయిన పరిస్థితి. మొత్తానికి కాంగ్రెస్ ఎమ్మెల్యేల కోటాలో మాత్రం ఇద్దరికి అవకాశం ఇచ్చిందట. దాంట్లో addanki dayakar, బల్మూరి వెంకటలకు ఇద్దరికైతే ఆ ఫోన్ చేసి చెప్పిందట. సో నామినేషన్కు సిద్ధం కావాలని చెప్పి ఇక వాళ్ళ సంతోషం అంతు లేకుండా పోయిన పరిస్థితి. ఇక వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్టేట్మెంట్ ఇస్తారు. ఏమని, కష్టపడితే ఇగో ఇట్లుంటుంది, భవిష్యత్తులో ఇట్లుంటుంది అని కూడా చెప్తున్నారు. రైట్, మోడీ రాజకీయ కార్యక్రమంగా అయోధ్య, అందుకే హాజరు కావడం లేదన్న రాహుల్. ఏంది నాగాలాండ్కు చేరుకున్న న్యాయయాత్ర. ఇక చూడురే ఏమనాల రాహుల్ గాంధీని, మోడీ రాజకీయ కార్యక్రమం అయోధ్యన, రామ మందిరం కడతా అంటే రామాలయానికి సంబంధించి చూడురు మీరే. ఇక చెప్పురా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతినిధులంతా చెప్పురు. ఇవాళ ఒక దేశంలో రామ మందిరం నిర్వహిస్తే అన్ని పార్టీలకు సంబంధించి కూడా వస్తూ ఉంటే ఈరోజు రాహుల్ గాంధీ ఎంత ఎగతాళి చేస్తున్నారు రామ మందిరానికి సంబంధించి. ఇక తెలంగాణలో మంత్రి ఉన్నాడు, అదట రేషన్ బియ్యం అట. అక్షంతలకు ఆయనకు రేషన్ బియ్యానికి తేడా తెలియకపోతే ఆయన మంత్రి ఎట్లయిందో నాకు అర్థం కాని పరిస్థితి. ఆవేశపరుడిని నేను చూసినా కానీ ఆవేశం స్టార్ అని పెట్టాలి ఆయనకు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, యావత్తు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అయోధ్య సంబంధించిన రామ మందిరానికి సంబంధించి దాని చరిత్ర ఏంది, ఎన్ని రోజులుగా పోరాటం జరిగింది, ఎట్లా పోరాటం జరిగింది, ఆఖరికి నిర్మాణం ఎట్లా జరుగుతుంది, ఇవన్నీ పక్కన పెట్టి మోడీ రాజకీయ కార్యక్రమంగా అయోధ్య అని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆఖరికి హిందూ దేవుళ్ళు అంటే ఆయనకి ఎందుకు అంత పగనో నాకు అర్థం కాదు. రాహుల్ గాంధీకి మరి రాముడు అంటే అంత కోపం ఎందుకో నాకైతే అర్థం కాని పరిస్థితి. ఇక గీనే ప్రధానమంత్రి అభ్యర్థి అవుతాడంటే ఇక ఆలోచించరు, మీరే ఆలోచించరు. ఇక గింత గింత ఘోరమైన పరిస్థితి ఉన్నాక ఇక మనమేం ఆలోచిద్దాం.